3 గంటల పాటు కొనసాగిన పరిస్థితి ఏం చెప్తారంటే తేల్చుకోవడానికి ఇన్ని గంటలు ఎందుకు సమయం పట్టింది ఈ అంశాలు?
సార్ అర్ధగంట మాత్రమే ఆయన ఎనర్జీ సెక్రటరీ గారు ఉన్నారనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే అది రాంగ్ సార్. చాలాసేపు మాతో గడిపాడు, చాలా సందర్భాలలో మాట్లాడాడు, మాకు ఫోన్లో మాట్లాడుతున్నాడు. అదే మాదిరిగా మాకు జూమ్లో వీడియో కాన్ఫరెన్స్లో కంటిన్యూగా మాట్లాడుతూనే ఉన్నారు సార్.
సార్ ఇంకొకటి లాస్ట్ ఫైనల్ క్వశ్చన్.
చెప్పండి సార్, ఇంత తప్పేం లేదు సార్, ఇన్ని రోజులు మా కోసం పనిచేశారు.
మీరు లోపల మీరు చర్చలు చేస్తున్నారు. చిత్తూరు, నెల్లూరు అక్కడి నుంచి వచ్చిన కాంట్రాక్ట్ ఉద్యోగులు మీరు లోపల నుంచి సమాచారం లేదు, ఇక్కడ పోలీసులు వాళ్ళని అడ్డుకుంటున్నారు, ఇక్కడ వాళ్ళు ఏదో ఆందోళన చేస్తున్నారు. కానీ మీరు వాళ్ళకి ఇప్పుడు సమాధానం చెప్పే పరిస్థితి ఉంటుందా? వాళ్ళకి సమాధానం చెప్పగలుగుతారా?
ఇప్పుడు సమాధానం మేము మీడియా ద్వారా కూడా మేము పూర్తి వివరంగా వాళ్ళకు అందరూ వింటున్నారు, అందరికీ తెలియజెప్తున్నాం సార్. వాళ్ళు కూడా మా బ్రదర్సే. మేము ఖచ్చితంగా కొంత మాకైతే అనుకున్నంత ఆశాజనకమైన ఫలితాలు రాలేనటువంటి విషయాన్ని కూడా మేము చెప్తా ఉన్నాం. దాన్ని ఖచ్చితంగా మేము రాబోయే రోజుల్లో సర్దుబాటు చేసుకొని మళ్ళీ ముందుకెళ్ళి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం.
అంటే ఇప్పటి వరకు జరిగిన ప్రెస్ మీట్లు అన్ని లోపల చర్చలు జరిగితే కాంట్రాక్ట్ కార్మికుల మధ్యలో మీరు మాట్లాడారు. కానీ ఇప్పుడు పోలీసులు ప్రహార పెట్టుకుని మాట్లాడాల్సిన పరిస్థితి, లోపలికి మీడియాలు రమ్మన్న పరిస్థితి కనిపిస్తుంది. ఏంటో ఒక భయం ఏమైనా కనిపిస్తుందా?
అది ఎందుకు భయపడుతున్నారు?
ఇక్కడ ఎవరు భయపడుతున్నారు అంటారు?
ఎందుకు ఇప్పుడు వాళ్ళని మీ పక్కన పెట్టుకోవడానికి ఎందుకు భయపడుతున్నారు?
పోలీస్ వారు
ఏం లేదు సార్, ఎందుకు భయం? భయం ఏముంది సార్, అంతా మా సోదరులేగా. భయం అనేది ఉండదు.
మరి వాళ్ళకి
రేపు కలిసి తెల్లవారు లేచి మేము కలిసి
వాళ్ళు
రానివ్వట్లేదు సార్, పోలీసులు వాళ్ళని రానివ్వట్లేదు.
పనిచేయాల్సిందే కదా.
పోలీసులు తీసుకున్న
3 గంటల నుంచి వాళ్ళు మీకోసం ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
అలాంటి విషయాలు ఏమీ లేవు సార్, అలాంటి విషయాలు ఏమి లేవు.
వాళ్ళు పోలీసు వారు ముందు చర్యగా తీసుకున్నది, మనం చేసుకున్నది, లేకపోతే బయటికి రాము
ముందు జాగ్రత్త చర్యగా వాళ్ళు తీసుకునేటువంటి తప్ప
అంటే మీ కార్మికుల దగ్గర మీకు రక్షణ లేదని పోలీసులు భావిస్తున్నారా?
భావిస్తాం కాదు. వాళ్ళు గ్యాదరింగ్
వారి మధ్యలో ఎవరైనా కూడా, మా కార్మికుల మధ్యలో ఎవరైనా కూడా ఏదైనా ఏది జరిగినా కూడా ఈ శాంతికి నెలకొనకోకుండా ఇబ్బంది కలుగుతున్నటువంటి ఉద్దేశంతో పోలీసు వారు తీసుకునేట్టుగా భావిస్తున్నాం సార్.
వచ్చి మా మధ్యలో
అంటే ఇన్ని రోజులు అది లేదు, ఈ రోజు ఎందుకు సార్ అది?
మరి ఈరోజు ఎలక్షన్ జరిగినప్పుడు రిజల్ట్ అప్పుడు ఇష్యూస్ వస్తాయి, రిజల్ట్ అప్పుడే వస్తాయి కాబట్టి ఈ రోజు వాళ్ళకు కొంతమందికి నచ్చుతుంది, కొంతమంది నచ్చదు ఈ ఫలితాలు.
మొన్నటిదాకా
కాబట్టి దానివల్ల ఏమైనా వస్తుందని పోలీసులు ముందు జాగ్రత్త చర్యగా తీసుకున్నట్టుగా మేము భావిస్తున్నాం సార్.
సార్, ఇందాక మీరు మాట్లాడుతూ తాత్కాలిక విరమణ అన్నారు. అక్కడ సైన్ చేసేటప్పుడు తాత్కాలిక విరమణ చేశారా లేకపోతే సమ్మె విరమిస్తున్నారా?
ఇప్పుడు మేము అగ్రిమెంట్ అయితే ఇంకా అక్కడ అగ్రిమెంట్ కాలేదండి, ఓన్లీ మినిట్స్ మాత్రమే అయినామండి. ఇప్పుడు సమయం లేదని చెప్పి ఇంకా అందరూ లేరు ఫుల్
అన్ని ఆర్డర్స్ వచ్చాయి.
కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఎవరన్నా మాట్లాడతారా?
పెర్జ్గా సార్.
ఆ యూనియన్ సంబంధించిన నాయకులు ఎవరన్నా మాట్లాడతారా? మీదే ఫైనల్?
మాట్లాడాలనుకుంటే మాట్లాడవచ్చు, వాళ్ళైతే చెప్పారు, అందరం చెప్పి ఏకాభిప్రాయంతో వచ్చి మాట్లాడుతున్నాం sir. Thank you sir, thank you very much sir.
Done.
Thank you, thank you.
Contract employees Naidu Naidu.